హాయ్ అండి, శుక్రవారం పూట గుమ్మం దగ్గర ఇంట్లో అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. అందరూ అడుగుతున్నారు కదా, గుమ్మం పూజ చూపించండి, ఇంట్లో పూజ చూపించండి అని అడుగుతున్నారు.
శుక్రవారం
శుక్రవారం పూట ఇలా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది, లక్ష్మీ కటాక్షం పొందుతాము. రాగి చెంబుకు చుట్టూ బొట్లు పెట్టేసి రాగి చెంబు నిండా నీళ్లు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని రెండు ప్రమిదలు తీసుకొని కల్లుప్పు వేసుకొని కల్లుప్పు మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక చెక్క కుంకుమ చెక్క ఒక పసుపు చెక్క వేసుకొని పెట్టుకోవాలి.
ఉంటే
తమలపాకుల మీద కల్లుప్పు నింపిన ప్రమిదలు పెట్టుకోవాలి, లేదంటే వదిలేసేయండి. ఇంకా గుమ్మానికి పసుపు రాసేసి నిండుగా ఇలా బొట్లు పెట్టుకోవాలి.
ముగ్గు
ముగ్గు వేసుకొని ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక సైడ్ రాగి చెంబు, ఒక సైడ్ దీపం కుందు పెట్టుకోవాలి. ఒక సైడ్ కల్లుప్పు నింపిన ప్రమిద ఉంది కదా, దాంట్లో వచ్చేసి కుంకుమ చెక్క పసుపు చెక్క పెట్టుకున్నాం కదా, ఒక సైడ్ కుంకుమ చెక్క ఒక సైడ్ పసుపు చెక్క పెట్టుకొని ఇంకా దీపం వెలిగించేసి ఈ గుమ్మం దగ్గర పూజ అయిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి.
మట్టి
ప్రమిదలు తీసుకొని వాటి నిండుగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క ప్రమిదికి మూడు బొట్లు పెట్టుకోవాలి.
పెద్ద
ప్రమిద నిండా ఉప్పు వేసుకోవాలి. చిన్న గుమ్మం దగ్గర పెట్టిన ప్రమిదలకు కూడా నేను ఉప్పు నింపేసి పక్కన పెట్టేశాను. పూజ గదిలో ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేసి మళ్ళీ చక్కగా మళ్ళీ నిండుగా అన్ని పువ్వులు పెట్టేసి అమ్మవారికి పువ్వుల దండ కూడా వేసేసి నిండుగా పెట్టుకున్నాను.
పూజ
చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంది, మూడు తమలపాకులు వేసుకొని దాని మీద ప్లేట్ పెట్టుకున్నాను.
ప్లేట్
బొట్లు పెట్టుకొని చిల్లర పైసలు ఉంటాయి కదా మన దగ్గర, చిల్లర పైసల మీద అమ్మవారికి అయితే కూర్చోబెట్టి చిన్న పువ్వుల మాల అయితే వేసుకోవాలి.
ఒక
తమలపాకైనా లేదంటే మూడు తమలపాకులు వేసేసి పసుపు కుంకుమ వేసేసి పెద్ద ప్రమిద నిండా ఉప్పు నింపుకున్నాం కదా, ఆ ప్రమిద పెట్టేసి పసుపు కుంకుమ వేసుకొని దాని మీద ఇంకో ప్రమిద పెట్టుకోవాలి.
ఆ ప్రముఖ
ఇందులో ఒక ఏలక్కాయ, ఒక లవంగి మొగ్గ, కొంచెం కర్పూరం, ఒక రూపాయి చెక్క వేసుకొని దాని మీద ఇంకో ప్రమిద పెట్టుకొని నెయ్యి అయితే నెయ్యి, లేదంటే నూనె అయితే నూనె వేసుకొని రెండు ఒత్తులు వేసుకోవాలి.
ఇంకే
యాజ్ it is మనం రోజు పెట్టే దీపాల్లో కూడా నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె వేసుకొని ఆ ఉప్పు దీపం చుట్టూ ఇంకా పువ్వులు అయితే పెట్టుకొని దీపాలు అయితే ఏకహారతితో వెలిగించుకోవాలి. ఈ ఈ రోజు ప్రసాదంకి వచ్చేసి హల్వా చేశాను.
ఇంకా
అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టేసి పసుపు కుంకుమ కూడా పెట్టేసి ఏకహారతితో మూడు దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఫస్ట్ ఉప్పు దీపం వెలిగించేసి ఈ సైడ్ ఆ సైడ్ నెయ్యి దీపాలు ఉన్నాయి కదా, అవి కూడా వెలిగించుకోవాలి.
అగరవత్తి
వెలిగించుకొని అమ్మవారికి ధూపం వేసేసి ఇల్లంతా ధూపం వేసుకోవాలి. గుమ్మం దగ్గర కూడా ఒక ధూపం కడ్డీ వెలిగించుకోవాలి. అమ్మవారి కాడ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసిన తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం ఉంటుంది కదా, ఫోన్ లో వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనకు చదువు వచ్చినప్పుడు చదువుకున్నా పర్వాలేదు.
కుదిరితే
ప్రతి శుక్రవారం పెట్టండి, లేదంటే రెండు మూడు వారాలకు ఒకసారైనా ఉప్పు దీపం పెడితే చాలా మంచి జరుగుతుంది. ఆ ఉప్పు నెక్స్ట్ డే ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అందరికి అదే డౌట్ కదా, ఆ ఉప్పు ఏం చేస్తున్నారా అని అడుగుతున్నారు చాలా వరకు. ఆ ఉప్పు ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోకి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఈ వీడియో.
వీడియో చూస్తే ఏమనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.